పార్లమెంట్ ఎన్నికల ప్రచార భాగంగా ఈరోజు బషీరాబాద్ మండల పరిధిలోని నీళ్లపల్లి, మైల్వర్ గ్రామాలలో మాజీ MLA Pilot Rohith Reddy sweet corner కార్యక్రమం పాల్గొన్నారు.
ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది.
అయితే మీరు అందరూ గమనించాలి, మొన్న ఎన్నికల్లో
కాంగ్రెస్ పార్టీ చెప్పిన మోసపూరితపు హామీలను ప్రజలు గమనించాలి. తెలిసి తెలియక చీకటి రోజులు తెచ్చుకున్నాం. భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకుని కారు గుర్తుకు ఓటు వేయాలి. కేసీఆర్ పథకాలు అందని ఇల్లు లేదు. కేసీఆర్ పొంగనే కరెంటు కష్టాలు మొదలు, కనీసం ఇంటింటికి తాగునీరు ఇవ్వడం చేతకానిది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ నాయకులు గ్రామాలకు వస్తే 6 గ్యారెంటీలపై నిలదీయండి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునే నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్. కొండ ఎవరిని దగ్గరకు కూడా రానియడు. తాండూరులో 10 మందిని కూడా గుర్తుపట్టడు. కొండను కలవాలంటే ప్రజలకు కొండంత కష్టం. తాండూరుకి రమ్మని పిలిచిన రాని రంజిత్ రెడ్డి ఇప్పుడు వస్తున్నాడు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ఓటు వేసి వృధా చేసుకోవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో బషీరాబాద్ మండల నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే మీరు అందరూ గమనించాలి, మొన్న ఎన్నికల్లో ఏం జరిగింది అనే విషయం మనకందరికీ కూడా తెలుసు. మనము అతి తక్కువ ఓట్లతోని మనం ఓటమికి గురైనాం. మరి దానికి కారణం కూడా మీకు అందరికీ తెలుసు. మనతోని ఉండి మన తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు మన పక్కనే ఉండి మనకు మోసం చేసిన వాళ్ళు కాబట్టే మనం ఈరోజు ఓటమికి గురైనాం. అంతేకాదు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన అబద్ధపు హామీలు, దొంగ మాటలను మనము నమ్మి ఆ 6 గ్యారెంటీలు వస్తాయేమో అని చెప్పి ప్రజలు అట్లా పోకుండా మనం ఇదే విధంగా బ్రహ్మాండంగా ఉండాలి. అన్ని పథకాలు తూచా తప్పకుండా సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, మనకు జరగాలంటే అది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది, కేసీఆర్ గారితోనే సాధ్యమవుతుంది. ఏ అమలు చేయడానికే చేత కాలేదు ఈ కాంగ్రెస్ వాళ్లకు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం ఏ విధంగా ఉండే, మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మన పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందో మనం ఒక్కసారి గమనించాలి. మరి గతంలో గత 10 సంవత్సరాలుగా మనకు ఎన్ని కరెంటు 10 ఏళ్ల నుంచి కేసీఆర్ ఎట్లిచ్చిండు, ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఎందుకు ఇయ్యలేకపోతున్నాడో మీరు ఒక్కసారి గమనించాలి. అందరు ఒక్కసారి చేతులు పైకి లేపి జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
Audio Jungle.